సరే రాకపోతే ఇది ఒక పెద్ద మోసం ఇందులో ఉంది. ఎవరికైనా రాకపోయినట్లయితే మీరు గ్రామ వాలంటీర్ దగ్గర అప్లికేషన్ పెట్టుకోండి అంటారు. వాలంటీర్ యాభై ఏళ్ళకు ఒకరిని పెట్టి రాని వాడిని వేది వేధిస్తూ ఒకవేళ రాకపోయినట్టయితే మేము తీసేస్తాం, ఇవ్వటం తీసివేయటం అనేది మా చేతుల్లో ఉంది సుమా, దయచేసి మీరు వైఎస్ఆర్ పార్టీ దా కనుసన్నలు దాటి బయటికి వెళ్తారేమో అని హెచ్చరికలు చేస్తూ ఉన్నారు మీరు. అంటే వాలంటీర్ చేతికి మొత్తం పగ్గాలు అప్పచెప్పి వాలంటీర్కి ఇష్టమైన వాడికి పెన్షన్ ఇవ్వటం, లేని వాడికి పెన్షన్ తీసేయటం. మరో కొత్త అంశం ఏంటంటే రెండు వందల రూపాయల వరకు బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా కరెంటు కరెంటు ఇస్తున్నామన్నారు. రెండు వందల యూనిట్ దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్ మీరు కట్ చేశారు. ఎన్ని రేషన్ కార్డులు కట్ చేశారు? రేషన్ కార్డు ఏమో ఆధారం అంటున్నారు, పెన్షన్లు ఇవ్వటానికని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది పెద్ద డొల్లతనం కనిపిస్తూ ఉంది. వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు దీనికోసం ఒక పెద్ద మీటింగ్ పెట్టి రెండు వందల యాభై రూపాయలు పెంచి దానికి ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఎక్కడ పెట్టారంటే పత్తిపాడు నియోజకవర్గంలో. వ్యవసాయదారులకు మళ్ళీ ఈరోజు ఒక కొత్త అడ్వర్టైజ్మెంట్, పిఎం కిసాన్ సమ్మాన్ కింద ప్రధానమంత్రి గారు మొన్న నిధులు విడుదల చేస్తే ఆ నిధుల్ని మీయన పెట్టుకొని ఈ రోజున కిసాన్ సమ్మాన్ నిధులు విడుదల చేస్తున్నామని చెప్తా ఉన్నారు. మీరు మూడు విడతలుగా ఇస్తూ ఉన్నారు రైతు బంధు పథకం మీద మూడు విడతలు. అంటే ఇప్పుడు ధాన్యం ఇంటికి వచ్చినప్పుడు రెండు వేలు ఇస్తామంటున్నారు. అసలు ధాన్యం కొనే దిక్కు ఎక్కడ ఉంది? పత్తిపాడు నియోజకవర్గంలో రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచుతానని మీరు ఆ పెన్షన్ పెంచడాన్ని పెద్ద వేడుకగా చేశారు. కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో మిర్చి ఏ రకమైన ఇబ్బంది పడిందో, వ్యవసాయ వ్యవసాయం ఎంత దండగా అయిపోయిందో, ఇబ్బంది పడుతుందో మీరు ఏనాడు కూడా గమనించలేదు. తామర పురుగు విజృంభించింది. ఏ ఒక్క రైతు కూడా మిర్చి పంట ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి లేదు. దాని మీద మాట్లాడుంటే బాగుండేది, దాని గురించి ఆలోచన చేసి ఉంటే బాగుండేది. రైతు భరోసా కేంద్రాల వద్ద రాజకీయ పక్షాలు నిరసనలు తెలియజేస్తున్నాయి. కారణం ఏంటంటే మీరు ధాన్యం కొనే దిక్కు లేదు. ఇది పంట సీజను, పంట ఇంటికి వచ్చే సీజన్లో కూడా మీరు ఏం చేయలేకపోతా ఉన్నారు. చేయలేకపోగా దళారులు దూరారు అందులో అనే విషయాన్ని కూడా మీకు తెలియనే తెలియట్లే. ఎందుకు తెలియట్లేదంటే మీరు వినట్లేదు, మీరు సమస్యలను ఏనాడు కూడా పట్టించుకోవట్లేదు. మీరు ఇంట్లో హాయిగా కూర్చుంటున్నారు, హాయిగా ఏం చేస్తున్నారో మనకు తెలియదు. కానీ మీరు రెండు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ ఇవ్వలేకుండా పేదలను అవమానపరుస్తూ ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు అధికారానికి వచ్చి ఉన్నట్టయితే ఖచ్చితంగా మొదటి రోజు నుంచే మూడు వేల రూపాయల పెన్షన్ అమలు అయ్యి ఉండేదని కూడా మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ లబ్ధిదారులు ఏవైతే ఉన్నారో ఈ లబ్ధిదారులు అందరూ కూడా గత ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన వారే, అదనంగా మీరు ఇచ్చిన కొత్త లబ్ధిదారులు ఎవరూ లేరు అని మేము స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇన్ని చేస్తున్న రాజకీయ పక్షంగా ఒక ముఖ్యమంత్రి అబద్ధాలాడే ముఖ్యమంత్రిని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నాం. అది కూడా నిస్సిగ్గుగా పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి స్వయంగా నోటి ద్వారా ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు మాత్రమే గత ప్రభుత్వం ఇచ్చిందని చెప్పటం. వీళ్ళు చెప్తే చెప్పారు, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఒకవేళ అధికార యంత్రాంగం కూడా మీకు గులాములు అయిపోయి మీ మీ సలాం చేస్తూ ఉన్నారేమో మాకు తెలియదు, కానీ వాస్తవాలు ఎవరు మరుగుపరచలేరని తెలియజేసుకుంటూ, మరి ప్రచారం ఎక్కువ, విషయం తక్కువ, ఇచ్చేది గోరంతా, ప్రచారం చాటంతా చేసుకుంటున్న పరిస్థితిని గమనించాలని కోరుకుంటూ, అయినా మరొక అంశాన్ని కూడా చెప్తా ఉన్నాను. వైసీపీ దాడులు దౌర్జన్యాలకి ఈ రాష్ట్రం ఇంకా తెరపడినట్టుగా లేదు. కొత్త సంవత్సరం కూడా ఏమాత్రం మినహాయింపు కాదు. ఈ భవిష్యత్తు కూడా ఎలా ఉండబోతుందనేది అన మాచర్ల దుర్గి మండలంలో అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని శుద్ధ సుత్తిపెట్టి కొట్టి పడగొట్టాలని ఒక ఆలోచన. తాడికొండ హెడ్ క్వార్టర్స్లో మరి ఎవరు చేశారో తెలియదు, కానీ ఎక్కడో చేయలేదండి. పోలీస్ స్టేషన్కి ఆపోజిట్గా ఉన్న ఎన్టీ రామారావు విగ్రహం మీద రాళ్ల దాడితో ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసిన సందర్భం. ఇదన్నీ కనపట్లే, వీటి మీద ఏం యాక్షన్ తీసుకోరు. కానీ ప్రచారం మాత్రం తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఎంత ప్రచారం అంటే ప్రచారానికే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారనేది తెలియజేసుకుంటూ, ఈ విష ప్రచారం నమ్మొద్దండి. ఈ విష ప్రచారం ద్వారా లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా భ్రమింపజేసే వాతావరణం ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉందని తెలియజేసుకుంటూ, మరి ప్రజ ప్రజలందరూ కూడా ఈ ఈ అసత్యపు
దురదృష్టకరం, ఎన్టీ రామారావు గారి విగ్రహాలని ధ్వంసం చేయాలని వైసీపీ ప్రభుత్వం ఒక ప్రణాళిక పన్నిందేమోనని అనుమానపడతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి కూడా చూస్తూ ఉన్నాం, మూడే మూడు ఎజెండాలతో పనిచేస్తూ ఉన్నారు: విధ్వంసం, అరాచకం, అవినీతి. ప్రజావేదికను కూల్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మీరు ఎన్ని చోట్ల విధ్వంసాలకు సృష్టించారో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, గేదె చేలో మేస్తే దూడ గట్టును మేసుద్దని. జగన్మోహన్ రెడ్డి గారే కులాల మీద, మతాల మీద, వ్యవస్థల మీద దాడి చేయాలనే ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు వేరే ఆలోచన చేస్తారని అనుకోవటం అమాయకత్వం అవుతుందని జనం మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేయటమా, అనుకూలంగా లేకపోతే మేనేజ్ చేయటమా, ఈ రెండే ఎజెండాగా పనిచేస్తున్నటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ పక్షాన ఎన్టీఆర్ విగ్రహాలని ధ్వంసం చేస్తున్నటువంటి ఈ వైసీపీ శ్రేణుల్ని కట్టడి చేయాలని హోమ్ మినిస్టర్ గారిని ఈ మీడియా సమావేశం ద్వారా కోరుకుంటా ఉన్నాం. నేనైతే తెలుగుదేశం పార్టీ యంత్రాంగానికి కూడా ఒక చిన్న సూచన చేయాలనుకుంటా ఉన్నాను. మరి ఆ రోజున ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆల్మట్టి డ్యాము కట్టడం గురించి జనాన్ని తీసుకెళ్లి చూపించారు. మరి ఈ రోజున ఎట్లాంటి పరిస్థితి వస్తూ ఉందంటే ఆగిపోయినటువంటి రాజధాని కట్టడాలని సాధారణ ప్రజలు కూడా వెళ్ళి చూడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎక్కడా చేరడం మట్టి ఇట్లా ఏ రోడ్ల మీద సుమారు అరవై శాతం పూర్తయినటువంటి రాజధానిని ఆపారు. ఆ కట్టడాలన్నీ మూల మూలపడేశారు. మరి ప్రజలకు కూడా ఎక్కువగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి పార్టీ పక్షాన మేము కూడా ప్రజలకు తెలియజేస్తాం. మీడియా సోదరులు కూడా ఆగిపోయినా నిలిచి నిలిచిపోయినటువంటి ఆ కట్టడాలను కూడా ప్రజల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎన్టీఆర్ గారి విగ్రహం కావచ్చు, మరి ఏ విగ్రహాన్ని అయినా సరే కూల్చే ఆలోచన చేసినటువంటి వ్యక్తుల్ని తక్షణం ఏదో కంటినీటి తుడుపు కోసం అరెస్ట్ చేయడమే కాకుండా మరొకరు ఎవరు కూడా అటువంటి దుస్సాహసానికి ముందుకొచ్చే దాన్ని.
మాట్లాడుతూ ఉంటాడు. అధికారంలోకి వచ్చినాక వైఎస్ జగన్ చెప్పాడు, కృష్ణా జిల్లాని ఎన్టీ రామారావు జిల్లాగా నామకరణం చేస్తానని చెప్పాడు. ఓ పక్కనేమో ఎన్టీ రామారావు గారిని పొగుడుతూ, రెండో విధంగా ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యేలు ఉండారో, వైసీపీ నాయకులు ఉండారో వారందరి ద్వారా ఎన్టీ రామారావు స్టాచ్యూస్ కూలగొడటానికి జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం అని కూడా మేము అందరం తెలియచేస్తున్నాం. అంతేకాదు, ఎన్టీ రామారావు గారి మీద దాడి కాదు, యావత్ భారతదేశం మీద దాడి జరిగింది ఈరోజు. తెలుగువారి ఆత్మగౌరవం మీద దాడి జరిగింది ఈరోజు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాం, ఏదైతే బ్రహ్మారెడ్డి గారి యొక్క ర్యాలీని చూసి ముప్పై వేల మంది అక్కడ ఉంటే ఆ ర్యాలీని చూసి తట్టుకోలేక దాడులు ప్రతి దాడులు ఆ ఫ్లెక్సీలు చించేస్తాం, ఎన్టీ రామారావు మీద దాడులు చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. రాబోయే రోజులు మేము ఒకటే అంటున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు మాట మీద నిలబడ్డవాడు అయితే నీవే స్వదాగా మాట్లాడావు, ఎన్టీఆర్కి కృష్ణా జిల్లా ఎన్టీ రామారావు జిల్లా పెడతానని ఆ జిల్లాను నామకరణం చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మేము అంత ఉన్నామో రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని సందర్భంగా తెలియజేస్తాం.